నమస్తే, welcome to T V forty five news. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రకాశం జిల్లా పెద్దవీరుడు రిపీట్ ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామానికి శృంగేరి శారదా పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి విచ్చేసిన సందర్భంగా గొబ్బూరు గ్రామ అర్చకులు అరుణా కుమార్ భరద్వాజ్ శర్మల పర్యవేక్షణలో స్వామివారికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు విజయ యాత్రలో భాగంగా గొబ్బూరు గ్రామానికి స్వామివారు విచ్చేయడంతో గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి స్వాగతం పలికి హర్షం వ్యక్తం చేశారు. స్వామీజీ రాకతో గ్రామస్తులు గ్రామంలో గల పట్టాభి సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని పూ పూలమాలలతో అలంకరించి పండుగ వాతావరణం నెలకొల్పారు. గ్రామంలోకి విచ్చేసిన స్వామివారికి గ్రామ పురోహితులు అరుణకుమార్ శర్మ మరియు భరద్వాజ్ శర్మ దంపతులు స్వామివారి పాద పద్మములకు జలాభిషేకం చేశారు. అనంతరం శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి గ్రామంలో గల రామాలయం నందు శ్రీ పట్టాభి సీతారామచంద్ర స్వామికి పూలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలతో నైవేద్యం సమర్పించారు. అదేవిధంగా భక్తులకు అక్షింతలను సమర్పించారు. స్వామివారిని దర్శించుకునేందుకు గొబ్బూరు ప్రజలు ప్రజలతో పాటు మార్కాపురం మరియు పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో వచ్చారు. పూజా కార్యక్రమం అనంతరం స్వామివారు విజయయాత్రలో భాగంగా తిరుగు పయనమై వెళ్లారు.
శృంగేరి జగద్గురు విధుశేఖర భారతీ పాహి విధుశేఖర.
పేరును చూసి చాలా మంది మా ఊరిని కూడా వెక్కిరిస్తుంటారు. కానీ రామభక్తి కానీ గురుభక్తి కానీ నాకు తెలిసి, అంటే మా ఊరి గురించి నేను చెప్పుకోవడం నాకు ధర్మం. నేను ఐదుగురు పురోహితం చేస్తున్నప్పటికీ మా నాన్నగారు కానీ మేము కానీ ఇప్పటికీ కూడా గురుభక్తి.
స్వామివారి రాక సందర్భంగా వచ్చినటువంటి ప్రజానీకము, బంధు మిత్రులు అయినటువంటి వారందరికీ కూడా నమస్కరిస్తూ స్వామివారి రాక తర్వాత అందరూ కూడా దర్శించుకోవాలి. కనుక అందరూ కూడా స్వామివారి.
గవిదేవాసో ఘృతవన్వవిందన్ అతో దేవావంతనో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యాः సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదేవతం.
సమోధమస్యాం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్య
ఈరోజు శృంగేరి శారదా పీఠాధీశ్వరుడు అనంతశ్రీ విభూషితుడు భారతీ తీర్థ మహాస్వామి మహాసన్నిధానం మహాసన్నిధానం వారు తత్కరకమల సంజాతులు శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతి సన్నిధానం వారు మన గ్రామానికి మరి కాసేపట్లో వేయించేయబోతూ ఉన్నారు. ఈనాడు ఈ కార్యక్రమానికి సాకారం చెందడానికి ప్రతి స్వామివారి ఈరోజు అడుగు పెట్టడానికి కూడా.
అవాచరతమృతాని విశ్వర్తేన మిత్రావరుణాసుచేషే విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పశే ఇంద్రస్య యుజ్యः సఖాః తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయాः దివే ఏవ చక్షురాతదం తద్విప్రాసో విపన్యవో ఓజా ధ్రువాం సస్సమిందతే విష్ణోర్యత్పరమం పదం సక్తుమివ తిత ఉనా పునంతో యత్ర ధీరా మనసా వాచమగ్రదా తత్ర సఖాయ సఖ్యాని దానవే భద్రైः
అది పక్కన పెట్టండి, హారతి పక్కన పెట్టండి, మీ దాన్ని అది ఇచ్చేసి పక్కన పెట్టి మీ దాన్ని హారతి పక్కన పెట్టేసి మీ దాన్ని అయ్యో శివయ్య గారికి ఇస్తాను హారతి.
ఓం యువం వస్త్రాణి పే సంవత్సరమేవావరుంధే మౌంజే భవతి ఊర్ధ్వై ముంజాః ఊర్జమేవావరుంధే నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదశ్వమేధ సమృద్ధే.
చరణారవింద కానుక. ఈ మంత్రాక్షరాన్ని, ఈ ఫలాన్ని గురువు గారు ఆశీర్వదించి ఇక్కడ పెడతారు.
తీసేసి.